Sanath Nagar MLA Talasani Srinivas Yadav Koval school ground వద్ద 22 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. అనంతరం సుభాష్ నగర్ లో వివిధ శాఖల అధికారులతో కలిసి పర్యటించి స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రోడ్డు దెబ్బతిని ఇబ్బందులు పడుతున్నామని స్థానిక మహిళలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురాగా రోడ్డు నిర్మాణం కోసం 18 లక్షల రూపాయలను గతంలోనే మంజూరు చేయించామని చెప్పారు. వారం రోజులుగా పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
ఆ పోల్ కూడా షిఫ్ట్ చేపిస్తాం, నీళ్ళు ఇవ్వడానికి కట్టి. కాబట్టి ఒకసారి చెక్ చేయండి. వాళ్ళు చెప్తున్నారు 1.5 అవర్
వర్క్స్ కూడా ఇక్కడ వరకే వచ్చింది సార్. ఇది పైపులు పాతవి ఉన్నాయి, కొత్తవి లేవు,
సివరేజ్ లైన్, వాటర్ లైన్ ఏమన్నా
పాత లైన్.
సరే
ముంగట పోవద్దు అట్లా.
ప్లాన్ చేసి బాబు
అక్కడ ఒక ఎక్స్ట్రా పోల్ ఉంది.
పిల్లలకి ఏంటంటే వెల్ఫేర్ సెంటర్ ఒకటే ఉంది, మొత్తం డ్యామేజ్ ఉంది, పిల్లలు పడుతున్నారు అక్కడ ఆడుకొని, అది చేసుకోండి.
వినాయకులప్పుడు
రెండోది, ఆ రోడ్ల మీద, మెయిన్ రోడ్ మీద అప్పుడు మనం షాపులు కట్టినాం అమీర్పేటలో కానీ ఇక్కడ కానీ, అవన్నీ డ్యామేజ్ అయినాయి.
ఒక్క నిమిషం. అవును.
కొంత ప్యాచ్ వర్క్ అడుగుతుంది, రోడ్ అంతా ఏమంటలేదు,
ఓకే.
నేను 2-3 టైమ్స్ సందీప్కి చెప్పినాను.
ప్యాచ్ వర్క్ ఎంత ఉంటుందండి, ప్యాచ్ వర్క్ చేసుకోము.
మొత్తం యాక్సిడెంట్ అక్కడ.
ఇంకోటి ఏడి గారు, మన ఏ గారు నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేస్తా అన్నారు, మళ్ళీ 10 రోజులలో.